చేబ్రోలు మండలం వడ్లమూడి గ్రామ శివారులో 2 నెలల క్రితం అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన మహిళ కేసును పోలీసులు ఛేదించారు. మృతురాలు తెనాలి ఎడ్లలింగయ్య కాలనీకి చెందిన నాగూర్ బీగా గుర్తించారు. ఈ మేరకు Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో శుక్రవారం ఎస్పీ సతీష్ కుమార్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. తెనాలికి చెందిన ముగ్గురు మహిళలు ఒక ముఠాగా ఏర్పడి బ్రీజర్లో సైనైడ్ కలిపి అనుమానం రాకుండా నాగూర్బీని చంపినట్లు విచారణలో తేలిందని చెప్పారు. ఆ మహిళలు ముగ్గురు గతంలో కూడా మరో ఇద్దరు మహిళలకు సైనైడ్ ఇచ్చి చంపడానికి ప్రయత్నం చేశారని తెలిపారు. ఈ కేసులో ఎటువంటి ఆధారాలు లేకపోయినప్పటికీ తమ సిబ్బంది ఛేదించారని కొనియాడారు.
సో మనకి ఒక important case more than case ఎప్పుడు మనం ప్రెస్ మీట్ పెట్టినా అదొక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ప్రజలకి ఉండాలన్న ఉద్దేశంతో పాటు పెడుతుంటాము. అలాంటి ఒక ఇంపార్టెంట్ కేసు ఇది. ఇది మనకి 13/6/2024 జూన్ 13 మనకి ఎఫ్ఐఆర్ 174 కిందకి, అంటే అప్పుడు 174 సిఆర్పిసి అంటాము. So death cause not known కిందకి మనం రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది వడ్లమడి విలేజ్ చీబ్రోలు మండల్లో బాడీ దొరికింది మనకి అవుట్స్కట్స్లో. అప్పుడు ఈ కేసుని మనం రిజిస్టర్ చేసి కేసుని మనం ముందుకు తీసుకుని వెళ్ళాము. తర్వాత ఏ క్లూస్ లేదు ఈ కేసులో. బాడీ కూడా ఆల్మోస్ట్ 5 days 6 days అయిపోయింది, కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అంటారు, కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అయిపోయింది బాడీ. సో అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాము. ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజు ఆ ప్లేస్కి ఒక ఆటో వచ్చింది. ఆటోతో పాటు ఒక స్కూటీ వచ్చింది. దాంట్లో ముగ్గురు అమ్మాయిలు వచ్చారు, లేడీస్ వచ్చారన్నది మనకి క్లూ బ్రేక్ అయింది. దాంట్లో ఆ డెడ్ బాడీ దొరికినది కూడా ఒక లేడీ సంబంధించిన డెడ్ బాడీ. సో కాబట్టి వచ్చిన 3 లేడీలో ఒకరు డెత్ అక్కడ అయ్యారు, ఇద్దరు వెనక్కి వెళ్ళిపోయారు అనేది మనకి క్లారిటీ వచ్చింది. అలాగా మన ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా మునగప్ప రజని 40 years, మనకి యాడ్ల లింగయ్య కాలనీ, కట్టవరం రోడ్డు, తెనాలి. తర్వాత ముడియాల వెంకటేశ్వరి, వాళ్ళు 32 years, వాళ్ళు కూడా తెనాలి. తర్వాత గుంటు రమణమ్మ 60 సంవత్సరాలు, వీళ్ళు ఈ వెంకటేశ్వరికి తల్లి. యాక్చువల్లీ వీళ్ళు ముగ్గురు పాత్రలు దీనిలో ఉన్నట్టు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. మర్డర్ కూడా ఎలాగా చేస్తారంటే బ్రీజర్ అంటారు. బ్రీజర్ అంటే ఆల్కహాల్ కంటెంట్ చాలా తక్కువ ఉంటాయి, ఈవెన్ లేడీస్ కూడా తాగుతుంటారు. దానిట్లో సైనైడ్ని కలిపి అక్కడ ముగ్గురు తాగుతున్నారులో ఆవిడకి ఎవరు అక్కడ చనిపోయారో దానికి బ్రీజర్లో కలిపి సైనైడ్ని కలిపి ఇవ్వడం జరిగింది.
వాళ్ళిద్దరూ ఆవిడ తాగేసి చనిపోయిన తర్వాత ఇద్దరు వదిలేసి వచ్చేస్తారు. అది అవుట్స్కట్స్ కాబట్టి ఎవరు చూడట్లేదు. తర్వాత వాళ్ళ అబ్బాయి మనకి నా తల్లి కనిపించట్లేదు 2-3 డేస్ కానీ చెప్పిన తర్వాత మన స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, దాన్ని బేస్ చేసుకుని ఆ బాడీ దొరకడం, దాన్ని కూడా కనెక్ట్ చేసుకుని మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ సైనైడ్ ఎవరు ఇచ్చారో కృష్ణ అలియాస్ బిల్లా. ఈ సైనైడ్ అనేది మన గోల్డ్ షాప్లో సైనైడ్ వాడుతుంటాము. వాళ్ళు ఈ పంది కుక్కలకి ఎక్కువ అయిపోయింది, దానికి కావాలని చెప్పేసి కొంచెం తీసుకున్నారు 2 టైమ్స్. వాళ్ళు ఫ్రెండ్ గోల్డ్ షాప్ ఉంది, అక్కడ నుంచి ఈ సైనైడ్ దొరికింది. దాన్ని వీళ్ళకి 2 టైమ్స్ 4,000 4,000కి ఇచ్చారు. ఎవరు మర్డర్ చేశారో వాళ్ళకి ఇచ్చారు. అంటే ఇప్పుడు దీనిట్లో ఏంటంటే ఇది ఒక నార్మల్ కేసే కదా, ఫస్ట్ క్లూ లేకుండా ఐడెంటిఫై చేయడం ఒకటి, రెండోది ఏంటంటే దీని ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే దీని ముందు ఇదే విధంగా 3 మర్డర్ చేశారు సైనైడ్ కలిపి. కానీ 3 మర్డర్ కూడా రిపోర్ట్ అవ్వట్లేదు. ఎందుకు రిపోర్ట్ అవ్వట్లేదు అంటే డెత్ పైన డౌట్ రావట్లేదు. లైక్ సైనైడ్ మీరు తీసుకున్న తర్వాత హార్ట్ బ్లాక్ అవుతున్నట్టు ఉంటాయి. సో న్యాచురల్ డెత్ లాగా అది అనిపిస్తాయి. సో ఎవరికి కూడా డౌట్ రావట్లేదు. 2022లో మీకు అందరికి కూడా ప్రెస్ నోట్ ఇస్తాము. దాంట్లో 2022లో ఇదే వెంకటేశ్వరి అని చెప్పాను కదా, ఆవిడ పేరు అలియాస్ బుజ్జి అంటారు. ఆవిడ వాళ్ళు అత్తని చంపేసింది. ఎక్కడ? ప్రకాశంలో అత్తని చంపేసింది 2022లో. ఎందుకంటే ప్రాపర్టీ వీళ్ళపైన రాసి ఇవ్వట్లేదని ఒక దీనిపైన వాళ్ళు ఆవిడ చాలా మందు తాగుతాయి వాళ్ళ అత్త. సో మందులో సైనైడ్ కలిపింది 2022లో దాదాపు సెప్టెంబర్ నెలలో. 2023లో మళ్ళీ నాగమ్మ అని చెప్పేసి వాళ్ళు పక్కన నా నైబరే, పక్కన ఉన్న వాళ్ళే, జస్ట్ ఒక లోన్ అమౌంట్ 20,000 వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి అది అడగకుండా ఉండడానికి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దానికోసము సైనైడ్ కలిపేసి ఆవిడని కూడా చంపేయడం జరిగింది 2023లో. 2024 ఏప్రిల్లో భూదేవి అని చెప్పేసి వాళ్ళు కూడా పక్కన ఇంటి వాళ్ళే, భూదేవి హస్బెండ్ భూదేవిని ఒక లేడీని ప్రతిరోజు కొడుతున్నారు తాగేసి. ఆ వ్యక్తి ఆవిడని చంపిన ఇన్సూరెన్స్ డబ్బులు కూడా వస్తాయన్న ఉద్దేశంతో పాటు ఆ భూదేవి హస్బెండ్ని కూడా జస్ట్ మందులో సైనైడ్ కలిపేసి చంపుతారు. సో ఇదన్నీ కూడా ఈ ఫస్ట్ రెండులో బాడీని బర్న్ కాల్ చేశారు. సో మనకేం లేదు. సో లాస్ట్ వన్ మనకి పాతించారు కాబట్టి దాన్ని బాడీని ఇప్పుడు ఎగ్జిక్యూషన్ చేస్తాము. మనం పోస్ట్ మార్టం రిపోర్ట్కి పంపించడానికి ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో ఈ భూదేవిని కూడా అక్యూజ్డ్గా యాడ్ చేస్తున్నాము, ఎందుకంటే ఆవిడ కూడా దాంట్లో కలిపేసి యాడ్ చేశారు కాబట్టి. ఈవెన్ రెండోది మర్డర్ కూడా చూసామంటే, రెండోది నాగమ్మకి 65 ఇయర్స్, 65 సంవత్సరాలు. దానివల్ల అది కూడా ఏజ్డ్ లేడీ, సపోర్ట్ కూడా వీళ్ళు ఏమి పెద్దదిగా ఏమీ లేదు, ఒంటరిగా ఉండేది నాగమ్మ. కాబట్టి ఎవరికి అనుమానం రావట్లేదు. ఇలాగా 3 డెత్లో కూడా ఎవరికి అనుమానం రావట్లేదు, కేసు రిజిస్టర్ అవ్వట్లేదు. సో న్యాచురల్ డెత్ అని అనుకునేవాడు. ఇప్పుడు ఈ కేసులో కూడా బాడీ డీకంపోజ్ స్టేజ్ ఉండడం, తర్వాత team SDPO Tenali, CI Ponnuru rural Koteswararao, so అందరు కూడా సెపరేట్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. 6th మంత్లే జరిగింది. తర్వాత వచ్చిన తర్వాత కేసుని బ్రీఫ్ చేశారు, ఇలాగా ఉందని చెప్పేసి. తర్వాత కొన్ని స్టెప్స్ తీసుకున్నాము. ఆ బేస్ చేసుకొని ఈ కేసు డిటెక్ట్ అయిన తర్వాత ఈ కన్ఫెషన్ అన్నీ జరగడం జరిగింది. ఈ అమ్మాయి A2 వాలంటీర్గా కూడా చేస్తుంది, యాక్చువల్లీ వాలంటీర్గా ఉంది. ఇంకొక 2 అటెంప్ట్ కూడా చేసింది ఇంకొక ఇద్దరిని చంపడానికి. అది కూడా మీకు డీటెయిల్డ్గా ఇచ్చాము. కానీ లక్కీలీ వాళ్ళిద్దరు సర్వైవ్ అయ్యారు, అటెంప్ట్ నుంచి సర్వైవ్ అయ్యారు. ఇది అన్నిటికీ మోటివ్ ఏందని చూసానంటే పెద్ద మోటివ్ ఏమీ లేదు. వీళ్ళు జనరల్గా అప్పు తీసుకుంటారు, అప్పుని తిరిగి ఇవ్వకుండా ఉండడానికి. తర్వాత గోల్డ్ చూస్తారు, గోల్డ్ ఈ రెండవది అక్యూజ్డ్ ఉంది, విక్టిమ్ ఉంది నాగమ్మ అని చెప్పేసి, ఆవిడ వడ్డీలకు కూడా పణం ఇస్తుంటాయి యాక్చువల్లీ. సో ఆవిడ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయన్న ఒక ఐడియా కూడా ఉంది. సో మ్యాక్సిమం ఒక 50,000 60,000, దానికి మించి కూడా దీంట్లో చూసారంటే బెనిఫిట్ ఏమి ఉండదు. కాకపోతే కిల్లింగ్ అనేది చాలా ఈజీ అయిపోయింది, అంటే చంపడం అనేది జస్ట్ లైక్ that, ఒక సైనైడ్ కలిపేసామంటే అయిపోయింది అంతే. వాళ్ళకి ఎలాంటి ప్రెషర్ ఉండదు, ఎలాంటి డౌట్ రాదన్న కాన్ఫిడెన్స్. ఆ అమ్మాయికి ఉన్న నాలెడ్జ్ అక్కడ ఇంపార్టెంట్ కాన్ఫిడెంట్గా చేయడానికి. సో అంటే ఇది గతంలో కేరళలో కూడా ఇలాంటి ఒక కేసు 6 మర్డర్స్ ఒక అమ్మాయి చేస్తుంది ఓన్లీ ఫ్యామిలీలో ఓవర్ పీరియడ్ ఆఫ్ 12 ఇయర్స్. అది మీరు నెట్ఫ్లిక్స్లో చేశారంటే ఒక డాక్యుమెంటరీ కూడా ఉంటాయి. సో అది కాకుండా ఇది ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టామంటే నాకు తెలిసి ఇది కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ లాగా నాకు ఫీల్ అవుతుంది. ఇది ఒక అందరికి పబ్లిక్ అందరికీ కూడా ఒక అవేర్నెస్ లాగా ఉంటాయి. ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది అన్నది కూడా అనేది ఇంపార్టెంట్ కేసు లాగా అనిపించింది. తర్వాత మనకి ఇది పర్సనల్గా ఇది ఒక చాలా సాటిస్ఫైయింగ్ కేసు, ఎందుకంటే ఏ క్లూ లేకుండా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఒక 8 డేస్లో ఇన్వెస్టిగేషన్ ఇది కంప్లీట్ చేసాం. ఈవెన్ దో రిజిస్టర్డ్ జూన్లో అయినా మనం కేసుని టేకప్ చేసి 8 డేస్లో ఇది కంప్లీట్ చేసాము.